Welcome to my channel. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందిగా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే మాత్రమే పనిచేస్తాను. మళ్ళీ ఏ దేనికి పనిచేయవు, మీరు అవి గమనించగలరు. ఎందుకంటే కాల్ చేసి దానికి దీనికి అడుగుతున్నారు. తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి, ఈ నందక అనేది కాయ సైజుకి, షైనింగ్కి మాత్రమే పనిచేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్తే అనంతపురం విషయానికి వస్తే ముందుగా ఇక్కడ థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. One fifty rupees to two twenty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two sixty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two seventy rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.